తెలుగు రాష్ట్రాల రైల్వే మ్యాప్లో భారీ మార్పులకు ముహూర్తం ఫిక్స్. దశాబ్దాలుగా ఉన్న వ్యవస్థను సరిచేస్తూ కొత్తగా జోన్ పునర్వ్యవస్థీకరణకు శ్రీకారం చుట్టిందా ఇండియన్ రైల్వేస్? విశాఖ కేంద్రంగా కొత్త శకం ప్రారంభమవుతుందా? కొత్త జోన్లకు ఇది పెద్ద షాక్గా మారుతుందా? దక్షిణ మధ్య రైల్వే పరిధి కుదింపు, డివిజన్ల పునర్విభజన, సిబ్బంది సర్దుబాటు ఇవన్నీ సాధారణ పరిపాలనా నిర్ణయాలేనా, లేక తెలుగు రాష్ట్రాల రైల్వే భవిష్యత్తును మార్చే టర్నింగ్ పాయింట్గా నిలుస్తాయా? ఏప్రిల్ ఒకటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ అంటే నిజంగా ప్రయాణికులకు ప్రయోజనం ఏంటి? కొత్త రైళ్లు వస్తాయా? ఉద్యోగాలు పెరుగుతాయా? కోస్తా, రాయలసీమ ప్రాంతాలకు ఇది గేమ్ చేంజర్ అవుతుందా? విశాఖ కేంద్రంగా ఏర్పడుతున్న కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్ తెలుగు రాష్ట్రాలకు అభివృద్ధి ట్రాక్ వేస్తుందా, లేక మరో అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పెరిమెంట్గా మిగిలిపోతుందా అన్నదే ఇప్పుడు అందరిలోనూ తలెత్తుతున్న పెద్ద ప్రశ్న. మన రైల్వే శాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖ కేంద్రంగా కొత్త జోన్ ప్రారంభం కావడంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆరు డివిజన్లను సర్దుబాటు చేసింది. ఇప్పటి వరకు దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉన్న మూడు డివిజన్లను విశాఖ దక్షిణ కోస్తా జోన్ పరిధిలోకి వెళ్లనున్నాయి. ఇక విశాఖ కేంద్రంగా ఏప్రిల్ ఒకటి నుంచి ఆపరేషన్స్ ప్రారంభం కానున్నాయి. ఆ రోజు అపాయింటెడ్ డేగా ప్రకటించాలని డిసైడ్ అయ్యారు. దీని ద్వారా తెలుగు రాష్ట్రాల్లో రైల్వే సేవలు మరింత సులభతరం కానున్నాయి. కొత్త రైళ్ల ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయి. రైల్వే శాఖ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మార్పులు చేసింది. కొత్తగా ఏర్పాటైన విశాఖ రైల్వే డివిజన్ కార్యకలాపాలు ప్రారంభానికి ముహూర్తం ఖరారైంది. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఆపరేషన్స్ ఆరంభానికి డేట్ ఫిక్స్ చేశారు. తాజా నిర్ణయంతో ఇక దక్షిణ మధ్య రైల్వే జోన్ ఇకపై సికింద్రాబాద్, హైదరాబాద్, నాందేడ్ డివిజన్లకే పరిమితం కానుంది. అదే సమయంలో విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లతో పాటు తూర్పు కోస్తా జోన్లోని కొన్ని ప్రాంతాలను కలిపి విశాఖపట్నం కేంద్రంగా కొత్తగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ కొనసాగనుంది. డివిజన్ల పరిధి కుదింపు, సాంకేతిక అంశాలు, సిబ్బంది సర్దుబాటుపైన నిర్ణయం తీసుకున్నారు. డివిజన్ల వారీ విభజన, సరిహద్దుల మార్పులు, ఆదాయ వ్యయాల లెక్కలు, రైళ్ల నిర్వహణ వంటి అంశాలతో కూడిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను రైల్వే బోర్డుకు ఇప్పటికే నివేదించారు. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్రం అధికారికంగా ఆమోదముద్ర వేయడంతో ఇక ఆపరేషన్స్ ప్రారంభించేలా తాజాగా కసరత్తు వేగవంతం చేశారు. ఇప్పటికే కొత్త జోన్కు సంబంధించిన జనరల్ మేనేజర్, విభాగాధిపతుల నియామకాలను బోర్డు దశల వారీగా పూర్తి చేస్తోంది.
పునర్విభజనలో భాగంగా పలు మార్పులు చోటు చేసుకోనున్నాయి. గుంతకల్లు డివిజన్ పరిధిలో ఉన్న రాయచూరు, వాడి మధ్య నూట ఎనిమిది కిలోమీటర్ల రైలు మార్గం ఇకపై సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోకి వస్తుంది. ప్రస్తుతం గుంటూరు డివిజన్లో ఉన్న విష్ణుపురం, పగిడిపల్లి, విష్ణుపురం, జాన్పహాడ్ మార్గాలు కలిపి మొత్తం నూట నలభై రెండు కిలోమీటర్లు సికింద్రాబాద్ డివిజన్కు బదిలీ కానున్నాయి. అలాగే నలభై ఆరు కిలోమీటర్ల మోటుమర్రి కొండపల్లి రైలు మార్గం సికింద్రాబాద్ నుంచి విజయవాడ డివిజన్ పరిధిలోకి వెళ్లనుంది. కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు కొత్త రైళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కృష్ణపట్నం, విశాఖపట్నం పోర్టులకు రైల్వే కనెక్టివిటీ పెరుగుతోంది. రైల్వే రిక్రూట్మెంట్లలో స్థానిక యువతకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇలా కొత్త రైల్వే జోన్ వల్ల అనేక లాభాలు ఉంటాయని చెబుతున్నారు. ఇక కొత్త రైళ్ల విషయంలోనూ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. దీనికి సంబంధించి రైల్వే శాఖ అధికారికంగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తుది కసరత్తు జరుగుతోంది. మొత్తానికి విశాఖ కేంద్రంగా కొత్త రైల్వే జోన్ ప్రారంభం తెలుగు రాష్ట్రాల రైల్వే చరిత్రలో కీలక మలుపుగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. డివిజన్ల పునర్విభజన, మార్గాల మార్పులు, పరిపాలనా సర్దుబాట్లు అన్నీ కలిసి కొత్త దిశను చూపిస్తున్నాయి. ప్రయాణికులకు మెరుగైన సేవలు, పోర్టు కనెక్టివిటీ పెంపు, స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ వాస్తవంగా అమలైతేనే ఈ నిర్ణయానికి అసలు అర్థం ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి ఆపరేషన్స్ ప్రారంభం కానున్న నేపథ్యంలో మాటల్లోనే కాదు, ట్రాక్పై కూడా మార్పు కనిపిస్తుందా లేదా అన్నది ఇప్పుడు చూడాల్సిన విషయం. కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్తో ఇండియన్ రైల్వేస్ తెలుగు రాష్ట్రాలకు వేగం పెంచుతుందా, లేక ఇది మరో పరిపాలనా ప్రయోగంగా మిగిలిపోతుందా అన్నది కాలమే సమాధానం చెప్పాలి.